ప్రముఖ అభ్యుదయ రచయిత, విమర్శకులు సింగమనేని నారాయణ జయంతి జూన్ ఇరవై ఆరు. సింగమనేని నారాయణ అనంతపురం జిల్లాలోని రాప్తాడు మండలంలోని మరూరు బండమీద పల్లిలో రైతు కుటుంబంలో జన్మించారు. పియూసీ వరకు అనంతపురంలో చదువుకున్నారు. తిరుపతి ఓరియంటల్ కాలేజీలో విద్వాన్ పూర్తి చేశారు. తర్వాత ముప్పై రెండు సంవత్సరాలు అనంతపురం జిల్లాలోని వివిధ ఉన్నత పాఠశాలల్లో తెలుగు పండితుడుగా పనిచేశారు. సింగమనేని నారాయణ బాల్యం నుంచి మంచి చదవరి. రచనా రంగంపై ఆసక్తి పెంచుకున్నారు. ఆయన మహాప్రస్థానాన్ని చదవలేదు, కంఠస్థం చేశారని చెబుతారు దగ్గరగా చూసిన సాహితీకారులు. పంతొమ్మిదేళ్ల వయసులోనే ఆదర్శాలు, అనుబంధాలు, అనురాగానికి హద్దులు, ఎడారి గులాబీ నవలలు రాశారు. తర్వాతి కాలంలో కాల్పనిక రచనల వల్ల సమాజానికి వనగూరేది ఏమీ లేదని గ్రహించి తార్కిక రచనలకు శ్రీకారం చుట్టారు. ఈ క్రమంలోనే జూదం, సింగమనేని కథలు, నీకు నాకు మధ్య నిషేధి, సీమ కథలు, అనంత అనంతం, ఇనుప గజ్జల తల్లి వంటి రచనలు చేశారు. నా సాహిత్య శిల్పాన్ని ప్రభావితం చేసింది కొడవటిగంటి కుటుంబరావు, నా మానసిక దృక్పథాన్ని మార్చింది శ్రీశ్రీ అని సింగమనేని చెప్పేవారు. తర్వాత సంపూర్ణ మార్క్సిస్టుగా మారి ఆ భావజాలంతో రచనల్ని కొనసాగించారు. రాయలసీమ రచయితల కథలను సంకలనం చేయడంలో వీరి కృషి ప్రత్యేకమైనది. సాధారణ జీవన శైలిని, సంపద్వంతమైన ఆత్మిక ప్రపంచాన్ని, సంతోషదాయకమైన మానవ సంబంధాలను సింగమనేని కథలు ప్రతిపా ప్రతిపాదిస్తాయి. మానవీయ విలువల్లో జీవన సార్థకతను అన్వేషిస్తారు ఆయన. జీవితం పట్ల అపారమైన ప్రేమ ఆయన తాత్విక ప్రతీక. అందుకే ఆయన అన్యాయం, అసత్యం, డాంబికం, అల్పత్వాలను ద్వేషిస్తారు. ఆయన కథలు ఆయన జీవన తాత్వికతకు సాహిత్య దర్పణాలు అంటారు జనసాహితీ మాజీ అధ్యక్షులు డాక్టర్ బి సూర్యసాగర్ గారు. సింగమనేని నారాయణ గారి జయంతి సందర్భంగా వారు రాసిన ఉచ్చు కథను వినండి. సింగమనేని నారాయణ రచించిన ఉచ్చు కథ వినిపిస్తున్నవారు Dr.GvKrishnaiah. Panchayat office వరండాలో మెత్తని కుర్చీ మీద కూర్చున్న వ్యక్తి రామిరెడ్డి. అతడు ఆ ఊరి సర్పంచ్.
అతనికి అటువైపు ఇటువైపు కుర్చీల మీద బెంచి మీద కూర్చున్న వారిలో ఇద్దరు పంచాయతీ బోర్డు మెంబర్లు కాక మరో ముగ్గురు ఆ ఊరి పెద్ద మనుషులు అనబడేవారు కూడా ఉన్నారు. వారక్కడ కూర్చొని దాదాపు గంట అయింది. వారందరూ చాలా అసహనంగా ఉన్నారు, కోపంగా ఉన్నారు, మాట్లాడిస్తే కరిసేలా ఉన్నారు. రామిరెడ్డి దవడలు విచిత్రంగా కదులుతున్నాయి. అతడు కోపంగా ఉన్నాడనడానికి అదే సాక్ష్యం. ఒకటి మీద ఒకటి వరుసగా సిగరెట్లు కాలుస్తున్నాడు. అలా వరుసగా సిగరెట్లు కాల్చడం అంటే అతడు విసుగ్గా ఉన్నట్టు లెక్క. ఎడం పక్కన కుర్చీలో కూర్చున్న పెద్దారెడ్డి నోటి నిండా నమిలిన తాంబూలాన్ని కొంత దిగమింగి, ఈ నా కొడుకుల్ని ఏడకు పంపినా ఇంతే అని కక్కసించాడు. ఆ పోయిన ఈ నా కొడుకులు ఆ ఊరి ఎట్టోడు తలారోడు. పెద్దారెడ్డి ఆ ఊరి మునసబు. వెట్టిని తలారిని అతనెప్పుడూ నా కొడుకులనే సంబోధిస్తుంటాడు. కుడిపక్కన కూర్చున్న శివరామప్ప జోబులోంచి దుగ్గు పొగాకు తీసి నోట్లో వేసుకుని, ఈ నాయాళ్ళంతా బలిసిపోయినారప్ప, మీరేమైనా అనండి, యాటికాడికి కేలేరుకదంతా ఉంటేనే మాటలునేది అన్నాడు బజారు వైపు చూస్తూ. ఆ మాటకి రామకృష్ణయ్య పళ్ళికిలించి నవ్వాడు. ఇంతకు ఆ కర్రోడు కొంపకాడ ఉండాడో లేదో అనుమానాన్ని వ్యక్తం చేశాడు సుబ్బన్న. వానికి నిన్న ఇయ్యాలప్పుడు చెప్పి పంపినా, రేపు పంచాయతీకి వచ్చి యా సంగతి చెప్పుకోమని. ముసలోడైనా బో నీలుగు నా కొడుకుల్లే అన్నాడు అక్కడ వీరందరినీ సమావేశపరిచిన వెంకటరెడ్డి. అదుగో రానే వస్తా ఉండారు, రాని రాని నా కొడుకులు, ఇంతసేపటి నుంచి ఏడగాడిదలు కాస్తా ఉండారో అంటూ లేచి నిలబడ్డాడు పెద్దారెడ్డి. వెట్టి తలారి వారిద్దరి వెనకాల కర్రోడు, కర్రోడు పెండ్లం మల్లక్క వరండా ముందుకు చేరుకున్నారు. ఇంతసేపు ఏం చేస్తా ఉండారా దొంగ నా కొడకల్లారా, ఏడుండే మాదిగిండ్ల కాడికి పోయేటికి గంట సేపా అని గద్దించాడు పెద్దారెడ్డి. ఈ ముసలోడు కొంపకాడు ఉంటే కదా సామె, సేనికాడు ఉండాడని కొల్లాపూరికాడు చెప్తే అక్కడి నుంచి నేరుగా సేనికాడికి పోయినాం వినయంగానే విన్నవించుకున్నాడు తలారి. ఈ పొద్దు పంచాయతీ ముందని చెప్తే సేనికాడేం పనిరా నీకో? నువ్వు చేసిండే బాట్కో పనికి నీకోసం మనుషులు గంటల తరబడి పంపాలనా మేము అంటూ కర్రోడిని అరిశాడు వెంకటరెడ్డి. లేదు స్వామి, పద్దన్నే ఒకసారి ఈడికొచ్చే పోయినా, ఇంకా మీరు ఎవరు ఈడికి రాకపోతే ఒకసారి సేనుకు తిరిగి వద్దామని అంటూ దుప్పటి తీసి నేల మీద గుజ్జుగా వేసుకుని దాని మీద కూర్చున్నాడు కర్రోడు. అతని పక్కన అతని భార్య మల్లక్క కూర్చొని చేతుల మోకాళ్ళ మీద ఆంచి వాళ్ళ వైపు నిశ్శబ్దంగా చూసింది. వెట్టిని తలారిని ఏదో పని పురమాయించి పంపించేశాడు పెద్దారెడ్డి.
రామిరెడ్డి చూపు కర్రోడి మీద పడింది. ఏమరా కర్రోడా అని పిలిచాడు తను అడగబోయే విషయానికి ఉపోద్ఘాతంలా. రామిరెడ్డి కంటే కర్రోడు నిజానికి పదేళ్ల వయసులో పెద్దవాడు. రామిరెడ్డి నాయన కూడా ఒరే కర్రోడా అని పిలిచేవాడు. ఇప్పుడు ఈ అప్ప కూడా అట్లాగే పిలుస్తున్నాడు. కర్రోడు కారు నలుపు. అసలు పేరు నాగన్న. నల్ల నాగన్న చిన్నప్పుడే కర్రోడయ్యాడు. ఓటర్ల లిస్టులో కూడా అతని పేరు కర్రోడే. అసలు కర్రోడికే తన పేరు నాగన్న అని గుర్తులేదు. కర్రోడి వయసు ఇప్పుడు అరవై దాటుతోంది. వంగిన దబ్బలా ఉంటాడు. చివికి పారేస్తే ఎండిపోయిన నేరేడు పిచ్చిలా ఉంటాడు. పుల్లలకు చెక్కిన ఉల్లిగడ్డలా ఉంటాడు. చర్మం అతికించిన అస్థిపంజరంలా ఉంటాడు. అతని వీపు మీదన్న వెన్నుపూసల్ని ఇప్పుడు ఒక్కటి కూడా తప్పుపోకుండా ఖచ్చితంగా లెక్క పెట్టవచ్చు. కర్రోడు రామిరెడ్డి ముఖంలోకి, ఇంకా అక్కడ కూర్చున్న అందరి ముఖాల్లోకి చూశాడు. నీ కొడుకు కథ ఏమన్నా తెలిసిందా అడిగాడు రామిరెడ్డి. అంత లెక్క ఈసారిచ్చినా సామి, ఏడ కొల్లపోయినాడో ఏమో. ధర్మారం దగ్గర రేపాటిపల్లికి కూడా పుల్లిగాని పంపించిన, వాళ్ళ అక్కయ్య దగ్గరికి ఏమైనా పోయినాడేమోనని. ఆటికి ఉరివే రాలేదంట అన్నాడు కర్రోడు. నీదంతా నాటకం లేవోయ్, లేకపోతే ఇన్నాళ్ళయింది నీ కొడుకు నీకు తెలియకుండా యాడికి పోయి ఉంటాడు అన్నాడు సుబ్బన్న తాను ఒక బీడీ వెలిగించుకొని ఒక బీడీని అగ్గిపెట్టెను కర్రోని ముందుకు విసిరేస్తూ. ఒట్టు నాయన్న, నాకంత పానం మీదకేమొచ్చింది అని తన ముందు పడ్డ బీడీని తొరునోట్లో పెట్టుకుని చాలా నిదానంగా అగ్గిపెట్టెలోంచి పుల్ల తీసి వెలిగించుకున్నాడు. వాడే పొద్దు చెప్పకుండా ఊరిడిసిపోయినోడు కాదు. ఏడాడ ఏమవత్తలు పడతాడాడో అని మేము కుయ్యో మొర్రో అనుకుంటుంటే మీ కథ మీది, మా పిల్లోని బాధలో మేముంటే మీరు ఎట్లంటే ఎట్లయ్యా అంది మల్లక్క. నీ కొడుకు బాధ నువ్వు చెప్పుకుంటే యువతల ఎంగటేటి సంగతి ఏం చేయాలనుకున్నావు? ఏదో మంచి పిల్లోడు, పని బాట బాగా చేస్తాడని కదా జీతాన్ని పెట్టుకుని ఐదు నూర్లు ముందుగానే ఇచ్చింది. వాడింకా పనిలోకి చేరి నెల కూడా దాటకుండానే గమ్ముకొని పోతే ఇక్కడ పని ఎట్లా జరగాల? మీకు ఇదేమన్నా పట్టిందా? ఊరికే నా కొడుకో నా కొడుకో అంటే సరిపోయినా అన్నాడు శివరామప్ప. నువ్వు చెప్పింది రైటే సామి. వాడు జ్వరం వచ్చి రెండు రోజులు మల్లుకుంటే మూడో నాడు చింత చెట్టు కింద పడుకున్నోడిని యాడికి పడితే ఆడికి ఈ అప్ప వెంకటరెడ్డి ఎగిచ్చి ఎగిచ్చి తంతే వాడు కొంపకు కూడా రాకుండా అదే పోతా. జ్వరం మీద అన్ని దెబ్బలు పడితే వాడు మాత్రం తట్టుకుంటాడా? ఆ పొద్దుటి నుంచి ఇది ఒకటే ఏడుపు, ఏడపోయినాడో ఎట్టున్నాడో అని. బంధువుల ఊర్లన్నీ ఎతికిచ్చినాము.
దీంట్లో తప్పేమన్నా ఉందా నాయన్న? ఈ అప్ప కొట్టకుండా ఉంటే మావారు ఊరు మావాడు ఊరిడిసేవాడేనా? వానికేమన్నా అయ్యి ఉంటే ఏ దేవునితో చెప్పుకోవాలా అంటుండగా కర్రోని కంఠం వణికింది. కళ్ళ మీద నీటిపొర కమ్ముకుంది. మణికట్టుతో కళ్ళను తుడుచుకున్నాడు. ఓ అబ్బా, ఈ మాత్రం కొడుకు ఇంకెవడికన్నా ఉండాడా? పని చేయకుండా చెట్టు కింద పండుకుంటే రెండేట్లు వేసిన దానికే ఇట్లయితే ఊర్లో ఇంక రైతులు సేద్యాలు చేసినట్టే అన్నాడు చేతులూపుతూ వెంకటరెడ్డి. నువ్వు అట్టే చెబుతావు స్వామి, ఆడ చూసిన వాళ్ళంతా అయ్యో పాపం అన్నోళ్లే. ఈడ్చి ఈడ్చి కొట్టినావంటనే మళ్ళా ఈడ చూస్తే ఇట్లా అంటావు. కడగొట్టోడు మొన్న సంకురాత్రికి వానికి పదహారు దాటినాయి. విధి లేక వాని జీతానికి పెడితే ఇట్లా చేసేదా స్వామి అంటూ చేదడం మొదలెట్టింది మల్లక్క. అయ్యిందేదో అయ్యింది, దానికంతా ఈడ రామాయణం పెట్టుకుంటే తెల్లారినట్టే, జరిగేదేదో చూడండి అన్నాడు రామకృష్ణయ్య. ఇంకా జరిగేది ఏంది చూడాలా స్వామి? పెండ్లికి ఎదిగిన కొడుకు కండ్లకు కనపడకుండా పోయినాక పెద్దోళ్ళు మీరన్నా నాలుగూళ్ళు ఎతికిచ్చేట్టు చూడండి. మా పెద్దోనికి వాని సంసారం యావ తప్ప ఇంకోటి పట్టదు. వాణ్ణి నమ్ముకొని సేనంతా కష్టపడి సేద్యం చేసుకున్నాం. రేపు రెండు సినుకులు పడితే ఇంట్లో ఉండే రువిన్ని శనగెత్తనాలు ఇత్తుకోవాలా చెప్పుకుపోతున్నాడు కర్రోడు. వరా కర్రాడా, వెంకటరెడ్డి వ్యవహారం పరిష్కారం చేద్దామని పంచాయతీకి వస్తే నీ కష్ట సుఖాలు చూడమంటావేమిరా? మీ మాదిరి నాయాళ్లకు కాసింత పట్టాపం చిక్కినప్పటి నుంచి పట్టపగ్గాలు లేకుండా పోయినాయిరా. అప్పుడే మాట్లాడే తీరే మారిపోయింది. పిర్ర మీద బట్టలు లేని నాయాళ్ళంతా సేద్యాలు చేస్తారంట, సేద్యాలు. ఏమప్పా వెంకటరెడ్డి, ఇదేమన్నా తెగేదా పెట్టేదా అంటూ అసహనం ప్రదర్శించాడు రామిరెడ్డి. అదేదో మీరందరూ తేల్చాలనే కదా ఈ పంచాయతీ పెట్టింది. ఈ కర్రోనికి పది దినాల నుండి చెప్తానే ఉండా, యాడున్నా నీ కొడుకుని ఎతికి తీసుకురమ్మని. నేను మాత్రం ఎన్నాళ్ళని ఊరికే ఉండేది? నాకు పని బాట జల జరగలా వద్దా? కొత్త జీతకాన్ని పెట్టుకోవాలంటే టైంలో కాని టైంలో ఇప్పుడు ఎవడు దిక్కుతాడు? మాట్లాడిస్తే జీతం కాక పైగా వెయ్యి రెండు వేలు వడ్డీ లేకుండా అప్పు అడుగుతూ ఉంటే ఏడ తెచ్చిపెట్టేది? మీరు చూస్తూనే ఉండారు కదా. ఇప్పటికే ముగ్గురు జీతగాళ్ళని పెట్టుకొని యాదలేక సస్తా ఉండా. ఈటికే పని జరగడమే కష్టమైపోతా ఉంటే ఈయన కొడుకు గొమ్ముకొని యాడికి పోయినాడో ఏమో. రెండు బనీన్లు పంచి దుప్పటి కూడా ఇప్పించుకున్నాడు. సేరినాడే ఈ కర్రోడు ఆ మొన్నమోపి పట్టాకు కరణమైకి ఇయ్యాలని ఐదు నూర్లు ఇచ్చేదాకా ఒకటే తిరగడం. తీరా ఇచ్చిన నెల కూడా కాకుండానే ఇట్లా జరిగింది. మాటి మాటికి నువ్వై నువ్వు కొట్టి మా వాణ్ణి మాకు దక్కకుండా చేసినావో అని ఈ ముసలిది ఒకటే రంపు. నేనేమన్నా ఒళ్ళు తీవ్రమెక్కి కొట్టినానా? పనిగబెట్టి వాని దోమను వాడు జ్వరం జ్వరం అని రెండు రోజులు మల్లుకుంటే ఏందోలే అనుకుండా తీర పనికొచ్చి చెట్టు కింద గుర్రు పెడితే ఎవరైనా మాత్రం ఓర్చుకుంటారప్ప? అసలు కొట్టకపోతే మాటనే రకమా ఈ నా కొడుకులు, చేతులు ఊగిస్తూ చెబుతున్నాడు వెంకటరెడ్డి. అది సరే వెంకటరెడ్డి, ఇదంతా వినుండే పురాణమే కదా. కర్రోను కొడుకు ఎప్పుడు వస్తాడో ఏమో వానికే తెలియదు, అసలు పత్తా కూడా తేలలేదు. ఇంతకీ ఇప్పుడు నువ్వేమంటావు అన్నాడు సుబ్బన్న. నేననేది ఏముంది, వాని కథ ఇంక నాకు కాబట్టదు. వీళ్ళ చుట్టూ తిరగడం తప్ప నాకు ఇంకేం పనిలేదా? నా వ్యవస్థలేవో నేను పడతాను. నేను ఇచ్చిన ఐదు నూర్లు నాకు వెంటనే ఇప్పించే ఇదేదో పరిష్కారం చేయండి అన్నాడు వెంకటరెడ్డి. ఏమరా కర్రోడా, మీ వాడింక ఎప్పుడు వస్తాడో ఎవడు చూసినాడు? వెంకటరెడ్డికి ఆ అప్ప ఇచ్చిన లెక్క తిరిగి ఇచ్చే మార్గం చూడు అన్నాడు రామిరెడ్డి. కర్రోని ముఖం డీలా పడిపోయింది. ఏం మాట్లాడకుండా తల నేలకేసి కూర్చున్నాడు. ఏమిరా మూలు మిందేసుకుని కూర్చుంటే నీతో పాటు మేము ఏనే పడుండాలనా? ఆ చెప్పేదేందో చెప్పుకో, తొందర పెట్టాడు శివరామప్ప. కాదు స్వామి, ఇప్పుడు మళ్ళా లెక్క తెచ్చి కట్టమంటే నేను ఇంకా యా ఊరికి పోవాలా? మీకు తెలియకుండా నా దగ్గర ఏమన్నా ముడుపుందా? మా వాడు రాకుండా యాడికి పోతాడు? రొన్నాళ్ళు చూడండి నాయనా అన్నాడు దిగాలుగా కర్రోడు. ఇదిగో నా దగ్గర ఇంకా అదేం కుదరదు. చూడు రావిరెడ్డి, నా కథ నీకు తెలియందే తెలియంది కాదు. పట్టినన్నాళ్ళు ఓపిక పట్టినాను, ఇంక నాకు చేత కాదు అన్నాడు వెంకటరెడ్డి. రామిరెడ్డి కర్రోని ముఖంలోకి చూస్తూ, చూడు కర్రోడా, వెంకటరెడ్డికి చెప్పే కథ దాటిపోయింది. ఐదు నూళ్ళు నువ్వు యాడో ఒకచోట తెచ్చి ఇచ్చి తీరాల్సిందే అన్నాడు నిక్కచ్చిగా. కర్రోడు రెండు చేతులు పైకెత్తి, ఇట్లా చెప్తే ఎట్లా సామి, నేను ఎవరిని అడిగేది? అడుగుతానే ఎవరన్నా నా ఎట్లా వానికి ఇచ్చే కాలమా ఇది అన్నాడు. నీకేం వాయ్, మొన్న భూస్వాధీన వారోత్సవాల్లో మూడెకరాల పట్టా సంపాదించుకున్నావు, ఒక గిత్త కూడా ఉండల్లా, అబ్బరంత మాత్రమే మాట్లాడతావే అన్నాడు పెద్దారెడ్డి. పట్టా వస్తానే పండగైపోయానా సామి, దానికోసం పడిన నా అవస్థ పగోడుకు కూడా వద్దు.
ఆ కరణమయ్యకు ఈ ఐదేండ్లు చేసిన చాకిరీ చెప్పుకుంటే తీరేది కాదు. ఇదిగో ఇదిగో అంటూనే ఇన్నేళ్లు పట్టింది. ఆ అప్పకిచ్చిన దుడ్లు లెక్క పెట్టుకుంటే గుండె పగులుతాది. ఆ పట్టా పుణ్యమో అని ఏడ చూసినా అప్పులే. తీరా పట్టా వచ్చే ముందు కూడా వాళ్ళకి ఇయ్యాలా వీళ్ళకి ఇయ్యాలా అని మున్నూరు పీక్కుంటాడు. ఎంగటిరెడ్డి ఇచ్చిన లెక్కలో మున్నూరు కరణమయ్యకే ఇచ్చుకున్నా, మిగిలిన లెక్కలో రోవన్ని శనిగుడ్లు కొనుక్కున్నాను. ఆ రొయ్యని ఇత్తనాలు ఇత్తుకుందామని సేనంతా నానా అవస్థలు పడి అదును చేసుకుంటే పిల్లోడు ఇట్లా చేసినాడు. ముసలి ప్రాణాలు ఎన్నెన్ని పనులు చేసుకుంటాం స్వామి. ఆటికి మా పెద్దోడు అంతో ఇంతో సాయం చేసినాడు. నా తలకు మించిన అప్పులు చేసుకొని చచ్చిపోతున్నాను ఆయన. ఇట్లాంటప్పుడు మీరు నన్ను లెక్క తెచ్చి కట్టమంటే అంటుండగా కర్రోని కంఠం పూడుకుపోయింది. రెండు వాన సినుకులు పడితే శనక్కాయ వేసుకుంటాం స్వామి. పంట పండినాక అంతో ఎంతో చేతికొస్తే మీకి మీకు ఈకుండా ఏడకిపోతాము. ఇప్పటికిప్పుడు కావాలంటే మా పానాలు తప్ప మా దగ్గర ఇంకేటుండాయి అంది మల్లక్క నెత్తి మీద పెద్ద బండ పెట్టినంత బరువుగా. వాన రావాలా, ఇత్తనం వెయ్యాలా, పంట పండాలా, దుడ్లు చేతికి రావాలా, అయినట్లే. ఇదేందో సామెత చెప్పిన చెప్పినట్లుంది మీ వ్యవహారం చూస్తే. అదంతా ఏం కుదరదు, మీకుండే కష్టాలు మీకుండాయి, నా లెక్క మాత్రం నాకు ఇప్పుడే తేల్చి కట్టాల్సిందే ఖచ్చితంగా చెప్పాడు వెంకటరెడ్డి. కావాలంటే నాలుగు దినాలు టైం తీసుకో, అంతేగాని పంటకు బాకీకి ముడిపెట్టద్దు. ఏమప్పా వెంకటరెడ్డి అని రామిరెడ్డి వెంకటరెడ్డికి చూశాడు. నాలుగు దినాలంటే కాదంటానా నువ్వు చెప్పినాక తల ఊపుతూ అన్నాడు వెంకటరెడ్డి. నాలుగు దినాలు కాదు, నాలుగు నెలలైతే మాత్రం లెక్క నాకు దొరకల కదా స్వామి. నా కుతికి కొయ్యండి కానీ ఇట్లా కరాఖండిగా మాత్రం చెప్పకండి స్వామి. ఓ స్వామి, ముసలి ముప్పున బద్దోణ్ణి చేయకండి అంటూ బతిమాలుకున్నాడు కర్రోడు. మరి ఎట్లారా నీతో చచ్చేది? కాలికేస్తే మెడకు, మెడకేస్తే కాలికి లెక్కన మాట్లాడతావు. ఇన్నాళ్ళైనా నీ కొడుకు రాకపోతే ఈ అప్పకిచ్చే లెక్కన్నా ఈకపోతే ఎట్లా? నీ చెనిక్కాయ పంట ఎంత గంగరా, కొత్త సేద్యం, నువ్వు వేసే యాభై సేర్ల ఇత్తనాలకు పండే పంట యాడికైతుంది? ఆ పొద్దుకు మళ్ళా ఎన్ని కోతలు కోస్తావో? ఇదంతా కుదిరే వ్యవహారం కాదులే అన్నాడు శివరామప్ప. కర్రోడు ఏం మాట్లాడలేదు. మల్లక్క తల నేలకేసి ఉండిపోయింది. వాళ్ళ తల మీద ఎండ చురుకు తగులుతోంది. అప్పటికి పొద్దు బాగా నడినెత్తికొచ్చింది. అంతవరకు వాళ్ళ తలల మీద కొద్దిగా పడున్న వేప చెట్టు నీడ పక్కకు తప్పుకుంది.
ఎండలో వీరు కూర్చున్నారన్న ఆలోచనైనా నీడలో కూర్చున్న వాళ్లకు లేదు. లేచి నీడలో కూర్చోవాలన్న తలంపు వచ్చి కూడా అట్లాగే కూర్చుండిపోయాడు కర్రోడు. వెంకటరెడ్డి రామిరెడ్డి ముఖంలోకి ఇంకా అక్కడున్న అందరి ముఖాల్లోకి సాలోచనగా చూశాడు. రామిరెడ్డి సిగరెట్ తీసి వెలిగించాడు. పెద్దారెడ్డి ఒక్కాకు నములుతూనే ఉన్నాడు. సుబ్బన్న బీడీ కాలుస్తున్నాడు. రామిరెడ్డి రెండుసార్లు సిగరెట్ పీల్చి గుప్పమని పొగ వదిలాడు. అయితే లెక్క ఇవ్వడం నీకు బొత్తిగా వల్ల కాదన్నమాట, ఒక నిర్ణయానికి వచ్చినట్లుగా కర్రోడిని అడిగాడు రామిరెడ్డి. ఊను స్వామి అన్నాడు కర్రోడు. మళ్ళా అందరి మధ్య నిశ్శబ్దం అలుముకుంది. శివరామప్ప లేచి దూరంగా పొగాకు ఎంగిలి ఉమిసి ఒకటి రెండు నిమిషాలు రామిరెడ్డి ముఖంలోకి వెంకటరెడ్డి ముఖంలోకి చూసి పంచాయతీ ఆఫీసులోకి వెళ్ళాడు. వెంకటరెడ్డి తల పంకించి వెంటనే తాను లోపలికి నడిచాడు. ఒక నిమిషం తర్వాత వెంకటరెడ్డి కూడా లోపలికి దారితీశాడు. కర్రోడు మల్లక్క వాళ్ళ వైపే మోరెత్తి చూస్తున్నారు. వీళ్ళంతా లోపలికి ఏం పని మీద వెళ్ళినట్టు అనుకుంటున్నాడు కర్రోడు. ఏదో నెత్తి మీద పెడతారు వీళ్ళంతా అనుకున్నది మల్లక్క. ఎండ చురుకు రాను రాను ఎక్కువ అనిపిస్తోంది. ఇద్దరూ లేచి కాసింత జరిగి వేప చెట్టు నీడలో కూర్చున్నారు. ఆరిపోయిన బీడీని తీసి వెలిగించుకుని రెండు పీకులు పీకాడు కర్రోడు. బీడీ పీకుతున్నప్పుడు అతని చెంపలు అగాధమైన లోయల్లాగా అయ్యాయి. పది నిమిషాల తర్వాత పంచాయతీ ఆఫీసు లోపల నుండి వాళ్ళు బయటకు వచ్చి ఎవరి స్థానాల్లో వాళ్ళు కూర్చున్నారు. రామిరెడ్డి తాపీగా మరో సిగరెట్ వెలిగించి జాగ్రత్తగా కర్రోని ముఖంలోకి చూస్తూ, చూడరా కర్రాడా, నువ్వెటు వెంకటరెడ్డికి లెక్క ఇవ్వలేనని ఒప్పుకున్నావు కదా, నేను ఒక మాట చెప్తాను వినుకుంటావా అన్నాడు. కర్రోనికేదో ఆశ లాంటిది కలిగింది. చెప్పు స్వామి చెప్పు, మీ పెద్దోళ్ళు చెప్పే మాట నేను ఎప్పుడన్నా కాదనేవాణ్ణా, మీ దగ్గర బతికేవాణ్ణి అన్నాడు ఆత్రంగా. రామిరెడ్డి కొద్దిగా లేచి కుర్చీ కాస్త ముందుకు జరుపుకుని మళ్ళీ కూర్చుంటూ, భూస్వాధీన వారోత్సవాల నీకొచ్చిన పట్టా భూమి ఏమాత్రం ఉంటుందిరా అని అడిగాడు. ఎంత సామి, మూడెకరాలకు తక్కువే ఉంటుందేమో. గుట్లు నట్లు పోతే ఎగసాయానికి రెండు ఎకరాలుంటుంది సామి అన్నాడు. సేనంతా బాగా అదును చేసుకుండావా? ఈ నెల రోజుల నుండి అదే పని కదా సామి. దిన్నము పొద్దున్నుండి నేను ఇది దాంట్లోనే పొరలాడుతున్నామనుకో. బాగా రాళ్ళన్నీ ఏరిపోసి భూమిని అర్ధమాకట్లు చేసుకున్నాం సామి. కట్టపడితే అంతో ఇంతో బతకొచ్చు కదా సామి. నాకు ఏరే పనిగాంగ ఏముంది ఉత్సాహంగా చెప్పుకుపోతున్నాడు కర్రోడు. ఈ ముసలోడికి లేచినప్పటి నుండి దాని చింతే సామి.
ఇంత ఆదరవు దొరికింది కదా అని ఒకటే సంబడం అంది మల్లక్క. ఆమె మనసులో ఇదంతా ఎందుకు అడుగుతున్నట్టా అనే చింత ఒకవైపు తొలుస్తూనే ఉంది. చూడరా, ముసలి మొప్పున ఈ అవస్థలన్నీ నువ్వు ఏడబడతావు. కొత్త బిచ్చగాడు పొద్దెరగడన్నట్టు నువ్వెప్పుడైనా ఈ చేను మీద పడి చేసుకున్నా నీకు గిట్టేది మాత్రం ఏముంటుంది? కాబట్టి నేను చెప్పేది శ్రద్ధగా విను, చాలా మెత్తగా అన్నాడు రామిరెడ్డి. కర్రోనికేదో అనుమానం లాంటిది తగిలింది. ఏం అవస్థలే సామి, పుట్టినప్పటి నుండి పడుతున్నవే కదా అన్నాడు సమర్థించుకున్నట్లు. అది కాదురా, వ్యవసాయాలంటే చేసే మాకు తెలుస్తుంది కానీ చారడ భూమి ఉండి నీకేం అనుభవంరా? నువ్వెట్లా వెంకటరెడ్డి బాకీ ఇప్పట్లో తీర్చలేవు కాబట్టి. కర్రోడింకా ఆపుకోలేకపోయాడు. ఏంది సామి ఇట్లా చెప్తాండావు? నా భూమిని ఆ యప్పకిమ్మంటావా అన్నాడు వణికిపోతూ. నీ భూమి ఎవరికి కావాలరా? వెంకటరెడ్డికే భూమి లేదా? నీ భూమి నీకే ఉంటుంది. నువ్వు అప్పు తీర్చాలి కదా, ఎప్పుడు తీరుస్తావని? నువ్వు తీర్చేదాకా ఆ భూమి చెక్కను వెంకటరెడ్డికి ఇడిచిపెట్టు. నువ్వు ఇయ్యాల్సిన లెక్కకు వడ్డీ ఉండదు. వెంకటరెడ్డి ఆ భూమిని వ్యవసాయం చేసుకుంటాడు. నువ్వెప్పుడు బాకీ తీరిస్తే అప్పుడు నీ భూమి నీదే. అందరూ ఊపిర్లు బిగబట్టి తలలు పక్కలకేసి కూర్చున్నారు. కాసేపటికి మల్లక్క ఎర్రికేకెట్టింది. కర్రోడు ఊగు ఊగి ముందుకు ఒరిగాడు. ఈ కథ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఫిబ్రవరిలో ప్రజాసాహితిలో అచ్చయిన కథని మీకు వినిపించాను. మిత్రులారా, ఈ కథ మీకు నచ్చినట్లయితే మిత్రులకి షేర్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని ఈ ఛానల్ని ప్రోత్సహించండి. ధన్యవాదాలు. మీ Dr.GvKrishnaiah.